Director Ram Gopal Varma Twitter వేదికగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన తెరకెక్కించిన వ్యూహం, శపథం సినిమాలను టీడీపీ జనసేన నేతలు చూస్తారా అని కొందరు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పారు. తాను ఫోన్ను చూసే విధంగా ఈ సినిమాను వాళ్ళు బాత్రూంలలో చూస్తారని ఆయన తనదైన శైలిలో సమాధానమిచ్చారు. రాజకీయ సంబంధం లేకుండా న్యూట్రల్గా ఉండేవాళ్ళు పబ్లిక్గా అందరితో పాటు లివింగ్ రూమ్లో చూడొచ్చని అన్నారు.
నా పర్సనల్ ఫిలాసఫీ ఏంటంటే బాక్సింగ్ రింగ్లోకి ఎంటర్ అయితే గట్టిగా గుద్దాలి, అంతేగాని జుట్టు పీకుతా చెంపగిల్లుతా అనే కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ ఉండకూడదు. అంటే ఇప్పుడు నేను ఇది యాత్ర టూ గురించి మాట్లాడట్లేదు, I'm just making a general observation you know. So నేను నా ఇది ఇది దాంట్లో వ్యూహం కానీ శపథం కానీ దాంట్లో I just wanted to నిజాన్ని బట్టలిప్పేసి నేకెడ్గా చూపించడం అనేది నా basic intention and objective. Okay, so ఇప్పుడు నన్ను క్వశ్చన్ అడిగారు, ఈ సినిమా పొలిటికల్ సినిమా కదా, ఓకే ఇప్పుడు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు చూస్తారా అంటే నేను దానికి ఆన్సర్ ఏం ఇచ్చానంటే, చాలా ఏళ్ల క్రితం లంబా థియేటర్ అని ఉండేది సికింద్రాబాద్లో, దాంట్లో సెక్స్ సీన్లో ఉన్న సినిమాలు వచ్చాయి. కానీ జనాలు వెళ్ళటానికి నేను అందరికీ సెక్స్ ఇష్టమే, కానీ నేను వెళ్తే నాకు తెలిసిన వాడు ఎవరన్నా చూస్తే నేను ఇలాంటి సినిమా చూడటానికి వచ్చానని వాడికి తెలిసిపోతుందేమో, వీడికి తెలిసిపోతుందేమో భయంతో వెళ్ళేవారు కాదు. కానీ లంబా థియేటర్ ఒక గొప్ప ప్రజాసేవ ఏం చేసిందంటే ఏ ఏ సినిమాల్లో ఉన్నాయి అనేది మన జనాలకి తెలియటానికి ఒక ఇన్ఫర్మేషన్ బ్యూరో లాగా తయారయ్యి వాళ్ళు వేరే వేరే ఆటల్లో అక్కడక్కడ చూసుకునేవారు. సో సిమిలర్గా నేను రోజు రేపు పొద్దున్న పాన్ చూసినట్టు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు వ్యూహ అనేది వ్యూహం అనే సినిమాని ఎవ్వరికీ తెలియకుండా వాళ్ళ బాత్రూంలో చూసుకుంటారు అనేది నా ఉద్దేశం. కానీ మీరు అంటే న్యూట్రల్గా ఎవరి పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకుండా మీకు అవసరం లేదు, ఎందుకంటే మీరు పబ్లిక్గా అందరితోటి లివింగ్ రూమ్లో చూడొచ్చు. టీడీపీ జనసేన వాళ్ళు బాత్రూంలో చూసుకుంటారు. ఇది ఇన్ఫర్మేషన్. సో వ్యూహం అనేది ఫిబ్రవరి ట్వంటీ థర్డ్లో వస్తుంది అండ్ శపథం మార్చ్ ఫస్ట్లో వస్తుంది. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే మానేయండి.